ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరి కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అమ్మ అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? పక్కన వాళ్ళకి ఒకసారి వందనాలు చెప్పండి. వందనాలు మాత్రమే చెప్పండి. అది ఇది అని వేరే చెప్తే టైం వెళ్ళిపోయింది కనుక తర్వాత మాట్లాడుకోవచ్చు. మంచిది. మరి ఈ సమయంలో మరి ఆశ్చర్యకరంగా దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి అర్థం కావు. పిల్లల 2000 సంవత్సరంలో మరి ఇక్కడ మరి మా తల్లిగారి ద్వారా ఇక్కడ రావడం, దేవుని సన్నిధిలో ఎదగటం, దైవ సేవకుల దగ్గర అనేక ప్రాంతాల దగ్గరకు వెళ్ళి దేవుని వాక్యాన్ని నేర్చుకొని దేవుని సన్నిధిలో ఎదుగుచు మరి 2021 సంవత్సరంలో తక్కెలపాడు గ్రామానికి వెళ్ళడం, అక్కడ 2023 నుంచి పరిచర్య స్టార్ట్ చేసి ప్రతి ఆదివారము ఆరాధన అక్కడ జరుగుతూ ఉంది రాత్రికాల సమయంలో. పగలు పిల్లల మరి ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మరి ఉప్పలపాడు, తక్కెలపాడు పక్కన ఉప్పలపాడు అనే గ్రామం ఉంది. దైవజనులు తెలిసిన దైవజనులు యేసుదాస్ అనే పరిచర్యలో వారి యొక్క సంఘాల్లో, రెండు సంఘాల్లో ప్రతి ఆదివారం ఉదయకాలం వాక్య పరిచర్య అందించడానికి దేవుడు సహాయం చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. మంచిది ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. యోవేలు ప్రవచన గ్రంథము ప్రారంభ వాక్యముగా మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 2వ అధ్యాయం మొదటి వచనం. బైబుల్ ఫస్ట్ నుంచి 752వ పేజీ, 2వ అధ్యాయం మొదటి వచనం.
సీయోను కొండ మీద
సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి.
బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నది, అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక.
యెహోవా దినము వచ్చుదనియు అది సమీపమాయనని దేశ నివాసులందరూ పలుకుదురుగాక.
ఆ దినము అంధకారమయముగా ఉండును, మహాంధకారముగా ఉండును.
ఆ దినము అంధకారముగా ఉండును, మహాంధకారముగా ఉండును.
కమ్మును మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును.
కమ్మును మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, నిరంతర స్తోత్రాలు దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, యొక్క 2025 సంవత్సరములో ప్రభువా నీ అపారమైన కృపచేత తండ్రి నీ వందనాలు. ఏ మంచి ఏ పరిశుద్ధత మాలో లేదు నాయన. బ్రతుకున్నామంటే కేవలం నీ కృపే, నీ దయే తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మమ్మలను, మా పరిచర్యను, మమ్మల్ని ప్రభు నీ యొక్క కృప కింద, హస్తం కింద కాపాడి భద్రపరుస్తూ ఈ రీతిగా నాయన 2025 సంవత్సరంలో 10 మాసాలు కాపాడి అయ్యా 11వ మాసంలో నాయన 13వ తారీఖు రాత్రి నాయన ఇంతవరకు మీరు కాపాడినందుకై వందనాలు చెల్లిస్తున్నాను. ఏమి ఇచ్చి నీ రుణం తీర్చలేము తండ్రి. అయా నాయన దైవదాసులు ప్రేరేపించి నాయన ఈ మాసంలో తండ్రి గత కొన్ని సంవత్సరాల క్రితం సేవలోకి నడిపించినందుకై అయ్యా నాయన ప్రభు ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని ఉండగా తండ్రి నాయన అయా ప్రభా నీకు వందనాలు. ప్రార్థన చాలా ప్రాముఖ్యము కనుక అయా నాయన ప్రభా ఉపవాస దినాన్ని ప్రకటించి ఉండగా, ప్రతిష్ఠించి ఉండగా తండ్రి చేడికులు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. ఈ ప్రారంభ దినమున నాయన నీకు వందనాలు. నీ ప్రత్యక్షతలో మీరు మమ్మల్ని నడిపించి అయ్యా చేరికుని బిడ్డలు మీరు దర్శించండి దేవా. నాయన ప్రభ పాటల్లో, ఆరాధనలో, విజ్ఞాపనలో మీరు తోడుగున్నారు. దీనుని బలహీన ప్రభ మీరు సిలువు చాటును మరుగుపరిచి బలమైన అభిషేకం నాకును మాకును దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరొక మారు చేరికలు మీ అందరికి వందనాలు. అలాగే మా ఆత్మీయ తండ్రి దైవజనులకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండవ అధ్యాయం యోవేలు ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు.
బయట కూడా ఉంది, ఉంచినా తీసాను.
ఓకే, ఉంచండి ఉంచండి. సీయోను కొండ మీద బాకా ఊదండి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి. సీయోను కొండ అనగా మందిరము. మందిరము మీద బాకా ఊదాలి. బాకా ఊదటం అంటే ప్రభునందు ప్రియ దైవజన్మ ప్రకటన చేయటం, హెచ్చరిక చేయటం, అనౌన్స్మెంట్, అడ్వర్టైజ్మెంట్స్. పిల్లరా, దేవుని కొండ మీద, మందిరము మీద బాకా ఊదాలి. నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయాలి. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ప్రభునందు ప్రియులరా, ఎందుకు అంటే యేసయ్య దినము, రాకడ దినము అతి సమీపముగా ఉన్నది. అందుకే ప్రియులరా, పేతురు భక్తుడు అంటున్నాడు, కాలము సమీపంగా ఉన్నది కనుక ప్రభు రాజ్యం అంతా త్వరగా ఉంది, రాకడ త్వరగా ఉంది. ప్రియులరా, కాలము కొంచెమే ఉందని ఎరిగి అపవాది గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. అందుకే సీయోను కొండ మీద, మందిరము మీద ప్రియులరా, ఈ సంవత్సరాంతములో దేవుని సేవకులు దేవుని చేత ఆత్మ చేత పురికొల్పబడి, దేని కొరకండి? దేవుని ఆత్మ చేత పురికొల్పబడి, రేపబడి, క్షేమము కొరకును, విడుదల కొరకును, ఆశీర్వాదం కొరకును, దీవెన కొరకును, రక్షణార్థం కొరకును దేవుని కొండ మీద అనగా దేవుని మందిరము మీద దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని యొక్క ముఖ దర్శనము కొరకు, నీ కొరకు నా కొరకు దైవజనులైన మనము అనేకుల కొరకు బాకా ఊదాం. దేవునికి స్తోత్రం. Praise the Lord.
నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము. ఎందుకంటే యెహోవా సమీపంగా ఉన్నాడు. ప్రభునందు ప్రియ దైవజనమ, ఎందుకంటే 12వ వచనములు అంటాడు కదా, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
కన్నీరు విడుచుచు దుఃఖించుచు
Come to my Jesus, come to my festival. ఉపవాస పండుగ దినములు. ప్రభునందు ప్రియులరా, దేవుడు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన ప్రత్యక్షతలో, ఆయన కాపుదలలో, ఆయన యొక్క నడిపింపులో, ఆయన యొక్క ఆలోచనలో ప్రియులరా, ఆయనను ఏ మంచి ఏ పరిశుద్ధత లేని మనను నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు 40 దినాలు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకున్నాడు. అందుకే ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు. ఉపవాసం ఉండటం ఉపవాసంలో సగం, ఉప్మాలో సగం కాదు. స్తోత్రం, యేసు రక్తమే జయం. ఉపవాసం అంటే చాలామంది ఉప్మాలో సగం, ఉపవాసంలో సగం కాదు. ప్రభునందు ప్రియులరా, ఉపవాసం అంటే కన్నీళ్లు విడవాలి, దుఃఖాక్రాంతులై మనస్పూర్వకంగా దేవుని వైపు తిరిగి రావాలి. ప్రభునందు ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో ఉపవాస దినం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మీయ జీవితంలో మనం ఎదగాలి అన్నా, దేవుని రాకడ కొరకు, దేవుని ప్రత్యక్షత కొరకు, ఎత్తబడే గుంపులో, ఎత్తబడే సంఘములో నీ నా పేర్లు ఉండాలి అన్నా, ఎత్తబడే గుంపులో, ఎత్తబడే సంఘములో నీవు నేను ఆయన జ్ఞాపకంలోనికి, ఆయన సారూప్యంలోనికి, ఆయన యొక్క ప్రత్యక్షతలోనికి రావాలి అన్నా, ఇదిగో ప్రియులరా, ఉపవాస దినం చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ రాత్రికాల సమయంలో ప్రియులరా, బైబిల్ గ్రంథంలో అపోస్తులైన యోహాను ఒక సంఘమును గురించి, సంఘము యొక్క లక్షణమును గురించి, సంఘానికి ఉన్న ప్రాముఖ్యమైన గుణగణాల గురించి, ఆ సంఘములో ఉన్న పిల్లల దేవుడిచ్చిన ఆశీర్వాదాల గురించి ఈ రాత్రి మీ ముందుంచాలని పరిశుద్ధ ఆత్మదేవుడు రేపిన విధానాన్ని బట్టి మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం పిల్లరా కొద్ది కొద్దిగా చూద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, అపోస్తులైన యోహాను రాసిన ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, 3వ అధ్యాయంలోనికి వద్దాం. 3వ అధ్యాయం 7వ వచనం నుంచి ధ్యానం చేసుకుందాం.
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు
ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము దూతకు ఇలాగు రాయము.
దూతకు ఇలాగు వ్రాయుము.
చాలు ప్రియులరా, ఈ సంఘము పేరు ఫిలదెల్ఫియా అంటే చెప్పటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఫిలదెల్ఫియా ప్రభునందు ప్రియులరా, ఫిలదెల్ఫియా సంఘము అపోస్తులైన యోహాను ప్రత్యక్ష ద్వారా దేవుని చేత రాయించబడిన సంఘములు. ప్రియులరా, ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ఉన్నాయి. 7 సంఘాలలో ప్రియులరా ఒక సంఘమే ఫిలదెల్ఫియా సంఘం. ఏమండి, ఫిలదెల్ఫియా సంఘము ఎంతమంది ఉంటారు? సంఘము 100 మందా, వేల మందా, లక్షల మందా, కోట్ల మందా? కాదు ప్రియమైన వాళ్ళరా. ఫిలదెల్ఫియా సంఘం అంటే చిన్న సంఘం. ఫిలదెల్ఫియా సంఘం అంటే చిన్న సంఘమే, చిన్న మందే ప్రియులరా. ఫిలదెల్ఫియా అంటే ప్రియులరా దాని అర్థం ఏంటంటే, ఫిలోయి అంటే ప్రియులరా ప్రేమ, ప్రేమ, గాడ్ లవ్, ప్రేమ. ఫిలోయి అంటే ప్రేమ, దెల్ఫియా అంటే సోదరుడు. గ్రీక్ పదంలో ఆ మాట ఉంటుంది ప్రియులరా. ఫిలోయి అంటే ఏంటంట? ప్రేమ. చాలా జాగ్రత్తగా వినండి ప్రియులరా. ఆ చిన్న సంఘానికి ఉన్న ప్రాముఖ్యమైన గుణలక్షణం, దేవుడిచ్చిన ఆధిక్యత పేరేంటంటే ప్రేమ, సహోదర ప్రేమ. ఫిలదెల్ఫియా సంఘానికి ఉన్న గుణలక్షణం ఏంటంటే ప్రభునందు ప్రియదేవి జనమా, సహోదర ప్రేమ. ఏ ప్రేమ? లోకములో ఉన్న ప్రేమ కాదు, అన్యులలో ఉన్న ప్రేమ కాదు, బంధువులలో ఉన్న ప్రేమ కాదు, రక్త సంబంధంలో ఉన్న ప్రేమ కాదు. ఈ ప్రేమ అగాపే ప్రేమ, అందరినీ గాఢముగా ప్రేమించే యేసయ్య ప్రేమ. అందుకే యోహాను పత్రిక, యోహాను సువార్త 3:16 అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతోలో ఏముందంటే పిల్లరా, ఆయన అత్యున్నత సింహాసనమును విడిచి నీ కొరకు నా కొరకు పాప శరీరాకారాన్ని ధరించుకొని పాపములో, ఉచ్చులో, చిక్కులో, ఇబ్బందుల్లో, కన్నీళ్లలో చింతిస్తూ, బాధిస్తూ, రోధిస్తూ, వేదన పడుతూ, కృంగిపోతూ, ఇదిగో ప్రియుల పాపపు కట్ల చేత, సాతాను కట్ల చేత, ఆచార కట్ల చేత బంధించబడుతున్న నీ కొరకు నా కొరకు, వేదన లేని కృంగిపోతున్న పరిస్థితుల కొరకు, విడుదల కొరకు ఆయన ఆదరించుటకు, బలపరచుటకు నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం పాప శరీరాకారాన్ని ధరించుకొని ఇదిగో అత్యున్నతమైన సింహాసనం విడిచి, అత్యున్నతమైన సింహాసనం విడిచి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పరలోక పట్టణమంతా గవిలి కదిలిపోవునట్లుగా ఆరాధించబడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు దివిని విడిచి, అత్యున్నతమైన ఆరాధన సన్నిధిని విడిచి నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఆ ఎంతోలో ఎంత ఉందో అర్థం చెప్తున్నాను ప్రియులరా. ఇంకా ఎంతో ప్రేమలో ఏముందో తెలుసా ప్రియులరా? నీ కొరకు నా కొరకు దెబ్బలు దెబ్బలు కొట్టించుకున్నాడు ప్రియులరా, శ్రమలు పొందాడు. స్వరూపము సొగసైన లేకుండా ప్రియులరా చివరి రక్తం బొట్టు వరకు కార్చాడు. శ్రమలు పొందాడు, దెబ్బలు పొందాడు, రక్తము కార్చాడు. సిలువ మరణము తగ్గించునంతగా ఆయన దీన స్థితిని రిక్తునిగా తాను తాను చేసుకున్నాడు ప్రియులరా. నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రియులరా సిలువ మరణమును చవి చూశాడు. నీ కొరకు నా కొరకు ఇదిగో పాపములో, బంధకములో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరకాటములో, చెప్పుకోలేని సమస్యలతో నిన్ను నన్ను నరకానికి ఇదిగో అంచులో పాదములు, దావీదు అంటాడు కదా, ఇదిగో నా కాలు జారకుండా పడిపోవునట్లు నా కాలు జారిపోకుండా పడిపోకుండా నన్ను ఎత్తుకున్నావయ్యా అని దావీదు ప్రార్థన చేస్తాడు ప్రియులరా. కాలు జారే స్థలములో ఉన్నాడు మానవుడు. అందుకే బాకా ఊదారు. ఉపవాస దినములు ప్రారంభ దినాన దేవుడు చెప్తున్న వాగ్దానం ఏంటంటే, ఈ బాకా ఊదిన ఈ యొక్క ప్రకటనకు అందరూ కూడా సమయాన్ని కాలయాపన చేయకుండా, అజ్ఞానంగా కాకుండా, వ్యర్థపరచుకోకుండా, సార్థవంతంగా ఇదిగో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు ఏంటంట ధన్యుడు. కనుక ప్రభునందు ప్రియులరా, ఇదిగో ఈ బాకా ఊదినప్పుడు ఆయన శిలువ మరణం పొందాడండి. నీ కొరకు నా కొరకు మరణించి ఇదిగో ఎంతో కాలు జారే స్థలంలో ఉన్న ఇదిగో నీ ఆత్మరక్షణ కొరకు బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? పెళ్ళి అవటానికో, పుట్టినరోజుకో, ప్రియులరా ఇదిగో పిల్లలు పుట్టడానికో, వివాహం జరగడానికో కాదు బాప్తీసం, ఆత్మరక్షణ. Praise the lord. ఆ బాప్తీసం అంటే అర్థం ఏంటంటే ఆత్మరక్షణ. కనుక ఆ రక్షణ ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచి ప్రియులరా పునరుద్ధానుడుగా తిరిగి లేచి ఇదిగో కన్నీళ్లు కారుస్తున్న నీకు కన్నీళ్లు తొడవటానికి ప్రభునందు ప్రియులరా వేదన పడుతున్న నిన్ను ఆయన ఓదార్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మదేవుడిగా మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. Praise the lord. అదే దేవుడు లోకమును ఎంతో అంటే ఎంతోలో ఎంతో ఉంది. Praise the lord, హల్లెలూయా. ఈ ఫిలదెల్ఫియా సంఘానికి ప్రభునందు ప్రియులరా సోదర ప్రేమ, దేవుని ప్రేమ ఉన్నదని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులరా. అయితే ఈ ఫిలదెల్ఫియా సంఘము ఎక్కడ పుట్టిందంటే ప్రియులరా, టర్కీ అనే దేశంలో పుట్టింది. ఇప్పుడు టర్కీ దేశం అంటారు. టర్కీ అనే దేశంలో ప్రియులరా ఈ ఫిలదెల్ఫియా సంఘము పుట్టింది ప్రియులరా. ఫిలదెల్ఫియా అంటే తక్కువ బలము కలిగిన వారు. ఫిలదెల్ఫియా అంటే అర్థమైంది, తక్కువ బలము కలిగిన వారు, తక్కువ సంఖ్య కలిగిన వారు, తక్కువ జ్ఞానం కలిగిన వారు ప్రియులరా. అయితే వారిలో ఏముందంటే ఎక్కువ ప్రేమ ఉంది. కొట్టు గట్టిగా చప్పట్లు. Praise the lord. దేవుని ప్రేమ ఉన్నది ప్రియులరా. అందుకే దేవుడంట ఫిలదెల్ఫియా సంఘానికి ఎంతో ఉన్నతమైన కార్యాలు జరిగించాడు. 3వ అధ్యాయం 8వ వచనం చదవండి.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు.
అదిగో
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ మూయనేరడు.
స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రియులరా, ఫిలదెల్ఫియా సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు ఎలాగ జీవిస్తున్నావు, ఇదిగో భర్త పట్ల, భార్య పట్ల, బిడ్డల పట్ల, కుటుంబం పట్ల, ఇదిగో సంఘం పట్ల, దైవ సేవకుల పట్ల, సంఘ పరిచర్య పట్ల, దేవుని సన్నిధి పట్ల, దేవుని ఆరాధన పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని యొక్క రక్షణ పట్ల, దేవుని పట్ల నువ్వు ఎలాగ నడుచుకుంటున్నావు, నీ క్రియలు నేను ఎరుగుదును. ఈ ప్రారంభ దినాన ప్రియులరా, మన క్రియలు ఎరిగిన దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఫిలదెల్ఫియా సంఘం అంటున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే అంటున్నావు. చిన్న మేఘం పెద్ద వర్షం. బైబిల్లోకి వెళ్తే చాలా ఉన్నాయి వాక్యాలు. చిన్న మేఘం అతి భారీ వర్షం అంట. ప్రియులారా చూడండి, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమే ఉండినను, నీవు నా వాక్యమును గైకొని. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం అంట వీరు గైకొన్నారు, వాక్యాన్ని స్వీకరించారు, వాక్యాన్ని అంగీకరించారు, వాక్యానుసారంగా నడిచారు, వాక్యాన్ని వీరు వెంబడించారు. అందుకే ప్రభునందు ప్రియ దైవజనమా, ఈ మొదటి ఉపవాస ప్రార్థనలో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఈ సంవత్సరాంతంలో నీవు వాక్యముతో నడవాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో, వాక్యముతో నడవాలి, వాక్యములో ఉండాలి. ఏంటంట?